మా వ్యాపారాలు పూర్తిగా తగ్గిపోయినాయి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇదే సంక్రాంతి రోజుల్లో రోజుకు రెండు లక్షల రూపాయల వ్యాపారస్తులు ఈ రోజున యాభై వేలు అమ్మలేని పరిస్థితి ఏర్పడింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ప్రజల యొక్క కొనుగోలు శక్తి తగ్గిపోవటం. ఈ కొనుగోలు శక్తి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నెలకి ఏదో ఒక పథకం రూపంతో పేద ప్రజలందరికీ కూడా మరి వాళ్ళకి చేతిలో డబ్బులు ఉండటం వలన వ్యాపారానికి వచ్చి వ్యాపారస్తులు వాళ్ళకు వచ్చిన ఆదాయాన్ని కొంత ఈ వ్యాపారాలు చిల్లర కొట్లు గాని, లేకపోతే ఫ్యాన్సీ గాని, లేకపోతే ఇంకా ఏదే రకంగా పరికరాలు కొనుక్కొని వాళ్ళందరూ కూడా మన తలసరి ఆదాయం పెరిగే రకంగా దోహదపడ్డది. ఇప్పటికీ తిరువూరులో ఏడు నెలల కాలంలో కిరాణా వ్యాపారస్తులు నలుగురు మరి షాపు క్లోజ్ చేయటం జరిగింది. అలానే ఫ్యాన్సీ కొట్లు ఏ షాపులో అయినా సరే వ్యాపారం పూర్తిగా తగ్గిపోయింది.
వ్యాపారాలు లేవంటారా?
నూటికి నూరు పాళ్ళు ప్రజల దగ్గర డబ్బు లేదు.
ఎందుకని అంటారు? సూపర్ సిక్స్ ఇస్తా అంటున్నాడు కదండి.
సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ కాదు, సూపర్ సెవెన్ ఇస్తే ఏమి ఉండదు. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తానన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కూడా ఇవ్వట్లా. కాబట్టి ఏడు నెలల కాలంలో వ్యాపారాలు చాలా తగ్గిపోయినాయి. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళా ఎప్పుడు ఈ ఆ ప్రభుత్వాన్ని తీసుకొద్దామనే ఆలోచనలో ప్రజలందరూ ఉన్నారు. ప్రజల యొక్క తలసరి ఆదాయం పూర్తిగా తగ్గిపోయింది. మాకు జిఎస్టీ కూడా ఇప్పుడు చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల ప్రభుత్వంలో కూడా దేదీప్యమానంగా ఉంది. ఈ మన లెక్కలు కాదు, వరల్డ్ బ్యాంకు, ఆర్బీఐ లెక్కల ప్రకారమే తలసరి ఆదాయం అన్ని రాష్ట్రాల్లో కంటే మెరుగ్గా, కరోనా టైంలో కూడా మెరుగ్గా ఉంది మన మన ఆంధ్ర రాష్ట్రాన్ని.